HamsaKathalu కార్యక్రమానికి స్వాగతం. ఎన్నో స్ఫూర్తిదాయకమైన ప్రేరణనిచ్చే కథలు, అర్థవంతమైన కథలు, విలువలతో కూడిన కథలు నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆదరిస్తున్న మీ అందరికీ శతకోటి వందనాలు. మీరు వినేసి ఊరుకోకుండా 10 మందికి చేర్చాలని, షేర్ చేయమని మనవి చేస్తున్నాం. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, దానివల్ల మీకే వస్తాయి. సరే, ఇవాల్టి కథలో ఏంటంటే ఇది కూడా విలువలతో కూడిన కథ. ఇది యథార్థంగా జరిగిన కథగా కూడా చెప్పచ్చు. ఇది గుజరాత్లో ఒక మారుమూల ఒక పల్లెటూరులో ఒకరోజు ఒక ఆవిడ పల్లెటూరుకు చెందిన ప్రభావతి అనే ఒక పెద్ద ఆవిడ, ఒక 50-55 ఏళ్ళు ఉంటాయి ఆవిడకి. ఆవిడ పట్టణం వచ్చింది, వాళ్ళ చుట్టాలు ఉన్నారని చెప్పి ఏదో పట్టణం వచ్చింది. ఆ పట్టణం వచ్చింది. ఆ పట్టణంలో వాళ్ళతో మాట్లాడిన తర్వాత కొన్ని వస్తువులు ఏవో కిరాణా వస్తువులు కొనుక్కోవాలని చెప్పేసి ఒక సేట్ షాప్కి ఆవిడే వెళ్ళింది. ఎవరు లేకపోవడంతో ఆ చుట్టాలను చూసేసి తర్వాత తనే వెళ్ళింది. ఇంటికి తీసుకెళ్దాం, పల్లెటూరు తీసుకెళ్ళాలి, పట్టణం నుండి పల్లెటూరు సామాన్లు కొని తీసుకెళ్దామని చుట్టాలను పలకరించి ఆ షాప్కి వెళ్ళింది. అతని పేరు వచ్చి కబీర్ లాల్. అక్కడ మాట్లాడిన తర్వాత ఆ సరుకులు ఏవో కొనుక్కుంది. ఆ కొనుక్కుని ఆ ఇంటికి వెళ్ళిపోయింది. ఆ పట్టణానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఆ పల్లెటూరు ఉంటుందన్నమాట. ఈ ప్రభావతి పిల్లలు ఎదురు చూస్తారని చెప్పేసి తనకు కావాల్సిన కందిపప్పు, మినపప్పు అలాంటివి ఏవో కొనుక్కుని ఒక 200-300 ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ 10 కిలోమీటర్లు ఆవిడకి వేరే ఏమి లేకపోతే నడుచుకుంటూనే వెళ్ళిపోయింది ఆవిడ. నడుచుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళి చూసుకుంటే వాడు ఆ కబీర్లాల్, ఆ కిరాణా కొట్టు వ్యాపారి, ఆ సేట్ ఇచ్చిన దాంట్లో 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. అంటే 300 రూపాయలు ఈవిడ ఇస్తే అతను 270 రూపాయలు అయింది సరుకుల కంటే 300 ఇచ్చింది. ఆయన రెండు 20 కాగితాలు ఇచ్చేసాడు. అంటే ఒక 10 రూపాయలు ఈ ప్రభావతమ్మకి ఇచ్చేసాడు. అది ఇంటికి వెళ్ళి చూసుకున్నప్పటి నుంచి ఆవిడ రాత్రి నిద్రపట్టలేదు. వచ్చేసింది. పోనీ అప్పటికప్పుడు వెళదామంటే 10 కిలోమీటర్లు నడిచి ఇంటికి వచ్చేసింది. పట్టణంలో పనులు చూసుకుని పలకరించాల్సిన పలకరించి ఈ సామాన్లు తీసుకుని ఇంటికి వచ్చేసింది. నడుచుకుంటూ ఇంటికి వచ్చేసింది. ఆవిడకున్న పరిస్థితికి చాలా కడు దీనంగా బతుకుతుంది అన్నమాట. ఆవిడకు నలుగురు పిల్లలు ఉన్నారు, బాగా బతికిన కుటుంబమే. భర్త అకాలంగా 10 ఏళ్ల క్రితం చనిపోయాడు పాపం. అతను వ్యాపారం చేసేవాడు, అతను అప్పటికి లక్షాధికారి. అయితే ఆ భర్త పేరు సూరజ్, ఆయన చనిపోయాడు పాపం, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. సరే, తెల్లారి రాత్రంతా ఆలోచించింది. ఆ 10 రూపాయలు ఆవిడ దగ్గర ఉంటే కంపరం పుట్టేస్తుందన్నమాట. ఎప్పుడైతే మళ్ళా ఆ పట్టణం వెళ్ళి ఆ కబీర్లాల్ అనే సేటుకి వెనక్కి ఇచ్చేటి వరకు ఆవిడ మనశ్శాంతి లేదు. ఎప్పుడు కూడా తన భర్త చెప్తుంటాడు, ఎవరి సొమ్ము మనకొద్దు, ఒక్క రూపాయి కూడా మనకొద్దు, అది పాపపు సొమ్ము అవుతుంది, అది తీసుకున్నప్పటి నుంచి దాని ప్రభావం మన తరతరాలు కొడుతుంది, మన పిల్లల మీద కూడా పడుతుంది. దేవుడు అతను చూడలేదు, అతను పొరపాటున మనకి ఇచ్చేశాడు, మన చేతికి వచ్చేసి అనుకోవడం కాదు, దేవుడు ప్రతి క్షణం ప్రతి ఒక్కడిని పరీక్షిస్తూనే ఉంటాడని చెప్పేసి ఈ సూరజ్ అని చనిపోయిన తన భర్త ఎప్పుడూ ప్రభావతికి చెప్తూ ఉండేవాడు. ఆ పెద్దవాడు వెంటనే తెల్లారి లేచిన వెంటనే పిల్లలకి పనులు చెప్పి మేము మళ్ళీ పట్నం వెళ్ళి రావాలరా అని చెప్పేసి బయలుదేరింది. ఆ 10 రూపాయలు తీసుకుని బయలుదేరింది. నడక మార్గంలో బయలుదేరింది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఆ షాప్లో ఆ కబీర్లాల్ అనే సేటు వచ్చాడు. ఏం కావాలమ్మా ఇవాళ, నేను ఆ సాయంత్రం వచ్చావు కదా తీసుకెళ్ళిపోయావు, ఇవాళ ఇప్పుడే వచ్చావు ఏంటంటే, లేదండి ఇదిగోండి సేటు గారు, మీ దగ్గర 10 రూపాయలు మీరు నాకు ఎక్కువ ఇచ్చేసారు అని చెప్పింది. అదేమిటి అంత పొద్దున్నే రావడం, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఉంటారు ఏమిటంటే, పలానా పల్లెటూరులో ఉంటారు. ఎంత దూరం? 10 కిలోమీటర్ల దూరం. మరి ఎలా వచ్చావమ్మా ఇంత పొద్దున్నే, నేను ఇంకా షాప్ తెరిచి పూజ కూడా చేసుకోలేదంటే, నడిచి వచ్చేసానండి. రాత్రంతా కూడా మీ 10 రూపాయలు నా దగ్గర ఉండడంతో చాలా బాధపడ్డాను, చాలా గిల్ట్ ఫీల్ అయ్యాను. అంటే నువ్వేం పొరపాటు చేయలేదు, దొంగతనం చేయలేదు కదా, నేను చేసిన పొరపాటు మీరు చేసిన ఆ 10 రూపాయలు నా దగ్గరకు వచ్చిందండి, దాని తాలూకా పాపం అది నా పిల్లలకి నా తరతరాలకు వస్తుందని మా ఆయన బతుకున్నప్పుడు చెప్తుంటే, మీ ఆయన ఎవరు అంటే పలానా సూరజ్ అది ఇది అని చెప్పింది. అయ్యో ఆయన లేరా అంటే, లేరండి, 10 ఏళ్ల క్రితమే ఆయన కాలం చేశారు హార్ట్ అటాక్తో అని చెప్పింది. ఇదేంటమ్మా ఇంత చాదస్తంగా 10 రూపాయలు, మరి అలాంటప్పుడు ఒక మాట అడగాలి, నేను కందిపప్పు అంటే 135 రూపాయలు అంటే 5 రూపాయలు తగ్గచ్చు కదా, 130 తీసుకోవచ్చు కదా, నువ్వు చాలాసేపు నాతో మాట్లాడావు కదా, వాదించావు కదా, 5 రూపాయలు కూడా బేరమాడావు కదా, నేను తర్వాత అన్నీ చూసే కదా నేను లెక్క రాసి 270 రూపాయలు అన్నాను అంటే, అవునండి అది బేరం ఆడడం నా హక్కు ఒక కస్టమర్గా, కానీ మీరు 10 రూపాయలు తీసుకుంటే మటుకు నేను అనవసరంగా ఒక భారాన్ని మోసినట్టు అయింది, ఈ రాత్రి కూడా పడుకోలేకపోయినా. అంత దూరం 10 కిలోమీటర్లు నడిచొచ్చావా తల్లి, ఈ రోజుల్లో కూడా ఎటువంటి ఏ రోజుల్లో అయినా సరే దేవుడు చూస్తాడండి, పరీక్షిస్తాడండి. మరి అలాంటి ఆ 10 రూపాయలు కూడా సో నేను కక్కుర్తి పడతాను, దేవుడు పరీక్షిస్తాడు. ఆ 10 రూపాయలతో పోతూ నా తరతరాలకు కూడా దాని తాలూకా పాపం అలా క్యారీ అవుతుంది. అందుకే నా పిల్ల పాపలు బాగుండాలని కోరుకున్నా. ఈ విషయాన్ని నా భర్త తరచుగా చెప్తూ ఉండేవాడు, నా దురదృష్టం ఆయన పోయాడని చెప్పేసి ఆ ప్రభావతమ్మ ఇచ్చింది. ఈ ఆవిడ చాలా ఆనందపడి నమస్కారం పెట్టాడు ఆ కబీర్లాల్. ఈ రోజుల్లో కూడా మహాతల్లి నీలాంటి వాళ్ళు ఉన్నారంటే అని చెప్పేసి. ఆ తర్వాత ఆ కబీర్లాల్కి ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే అంతకుముందు ఈ కిరాణా వ్యాపారంలో భాగంగా వాడు హోల్సేల్ మాట, ఈ కబీర్లాల్ ఒక చిన్న దుకాణందారు వాడు అదే ఊర్లో పక్క వీధిలో దుకాణందారు వాడి దగ్గర కొన్ని సరుకులు సప్లై చేసి 300 రూపాయలు వాడు ఎక్కువ ఇచ్చేసాడు. ఈ కబీర్లాల్కి ప్రకాష్ జైన్ అనే ఒక ఆ వ్యాపారి తీసుకుని సామాన్ తీసుకుని ఆ ప్రకాష్ జైన్ ఒక 300 రూపాయలు ఎక్కువ ఇచ్చేసాడు. ఆ విషయాన్ని తెలుసుకుని కూడా పెద్ద పట్టించుకోలేదు, ఆ విషయం గురించి మాట్లాడలేదు. అనేసరికి ఈ ఎప్పుడైతే ఈవిడొచ్చి ప్రభావతమ్మ వచ్చి 10 రూపాయలు ఇచ్చేసిన అప్పటి నుంచి మన కబీర్లాల్ అనే ఆ సేట్లో ఆ కిరాణా కొట్టు యజమానిలో ఒక గిల్ట్ మొదలైందనమాట. మొదలయ్యి ప్రకాష్ జైన్ అనేవాడికి 300 రూపాయలు నేను తక్కువ ఇచ్చాను, వాడికి 300 రూపాయలు ఇచ్చేసి వస్తే బాగుంటుంది, వాడు చూసుకోలేదు వాడు అని చెప్పేసి ఆ ప్రకాష్ జైన్ వాడు వ్యాపారి నాలాగే అని చెప్పి ఆ ప్రకాష్ జైన్ దగ్గరికి వెంటనే ఒక స్కూటర్ ఉంటే అక్కడ బండి ముందు ఇంట్లో పిల్లలరా మీరు చూసుకుంటారు షాప్ అని చెప్పేసి ఇంకేం ఆలోచించలేదు, తర్వాత ఇద్దాం అని కూడా అనుకోలే. ఆవిడ ఒక పాఠం ఒక సత్యం ఈయనకి చెప్పినట్టయింది. లేదు ఈరోజు ఆ 300 రూపాయలు నేను ఇవ్వకపోతే ఆ పాపం తాలూకా అదంతా దేవుడు చూస్తాడు. ఇప్పుడేదో నాకు స్వలాభం 300 రూపాయలు నేను ఆనందపడచ్చు, తర్వాత నా పిల్లా పాపలు కూడా తగులుతుందని ఆవిడ అంత సత్యం చెప్తుంది. చదువుకొని ఒక పల్లెటూరు నుంచి వచ్చినటువంటి ఒక ఆవిడ అలా చెప్తే నేను ఇంత చదువుకుని ఇంత వ్యాపారం చేస్తున్నాను, లక్షలు సంపాదిస్తున్నాను అని బండి తీసుకుని వెంటనే ఆ ప్రకాష్ జైన్ అని వాడి దగ్గరికి వెంటనే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు అంటే పొద్దున్నే వచ్చేవేంటి అని ఇక్కడ వీళ్ళంతా మార్కెట్లో ఉండేవాళ్ళు కదా. అవును ఏం లేదు, మొన్న ఆదివారం నువ్వు నా దగ్గరకు వచ్చి సరుకు తీసుకెళ్ళావు కదా ప్రకాష్, దాని తాలూకాలో నువ్వు 300 రూపాయలు నాకు ఎక్కువ ఇచ్చావు. నేను తర్వాత లెక్క చూసుకునేసరికి నాకు అంతా అర్థమైంది. ఆ 300 రూపాయలు నీకు ఇద్దాం అనుకున్నా అప్పటి నుంచి కుదరట్లేదు. దానికేముంది, నెక్స్ట్ లెక్కలో చూసుకోవచ్చుగా, అయినా నేను పొరపాటు ఇచ్చి ఉంటే నీకెందుకు అంత టెన్షను అన్నాడు. లేదు, ఒక విషయం తెలుసుకున్నాను, దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు, మనం చూడలేదనుకుంటాం, మనుషులు కళ్ళు కప్పగచ్చు కానీ దేవుడు కళ్ళు కప్పలేం మనం. దేవుడు మనం ఆ విధంగా పరీక్షిస్తాడు, దీని ప్రభావం అక్కడితో పోదు. మన పిల్ల పాపలు కూడా ఇదే వ్యాపార రంగంలో సుఖంగా బతకాలంటే ఇలాంటి పనులు మనం చేయకూడదు, మనకు తెలిసిన తర్వాత అసలు ఆగకూడదు. అందుకు ముందు 300 రూపాయలు తీసుకోరా బాబు ప్రకాష్ అన్నాడు. అనేసరికి ఇదైతే బాగానే ఉందని లోపల ఒక చింతన ఏర్పడింది అతనిలో, ప్రకాష్లో. అది వెంటనే ఈ కబీర్లాల కిరాణా కొట్టువాడు 300 ఇచ్చేసాడు, మరి నేను వెళ్ళొస్తాను షాప్ తెరుచుకున్నానని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు 300 చేతికి ఇచ్చేసి. దానిలో పెద్ద ఫీలింగ్ 300తో పెద్ద వచ్చిన వ్యాపారం ఇద్దరికి నష్టం కష్టం ఏం లేదు. కానీ అక్కడ ఈ ప్రకాష్ జైన్ అనేవాళ్ళు ఒక తీవ్రమైనటువంటి ఆలోచన మొదలైంది. ఎందుకు అంటే 10 ఏళ్ల క్రితం ఒకరోజు ఈ షాపు విస్తరిస్తున్న సమయంలో ఒక మిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. మిత్రుడి దగ్గరికి వెళ్ళి అతనికి 10 లక్షలు కావాలరా, నేను వ్యాపారాన్ని విస్తరిస్తున్నాను, నాకు వచ్చే ఉన్నాయి డబ్బులు, 2-3 నెలల్లో నీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి ఆ ఫ్రెండ్, అరే ఏదైనా రాతకోతలు రాసుకుంటుంటే ఫ్రెండ్స్ మధ్య మనకేంట్రా అన్నాడు అవతల వాడు. ఆ ఫ్రెండ్ అనేసరికి ఆ తర్వాత ఈ తీసుకుని ఇంటికి వెళ్ళాడు, వ్యాపారం కోసం పెట్టాలి అది తీసుకున్నప్పుడు వాడు ఒక నెలలోనే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. ఆ 10 లక్షలు అప్పుగా ప్రకాష్కి ఇచ్చిన వ్యక్తి చనిపోయాడు. చూడండి ఎలా జరిగింది పాపం, విధి మనకి ఎలా తెలుస్తుందో తెలియదు కదా. ఆ 10 లక్షలు తీసుకున్నాడు, ఆ 10 లక్షలు ఎంతో అమౌంట్ తీసుకున్నాడు. తర్వాత ఎవరూ చూడలేదు, వాడు పోయాడు, వాడి పిల్లలంతా చిన్న చిన్న పిల్లలు అప్పటికి, ఎవరికి ఇస్తాం ఇవన్నీ అని చెప్పేసి దీనికి ఏమి రాతా కోత లేదు, ఇది చూద్దాంలే, అప్పుడు ఎప్పుడైనా మాట వస్తే చూద్దాంలే, ఇంట్లో కూడా వాడు చెప్పుండడు, వెంటనే నాకు ఇచ్చిన వెంటనే పోయాడు పాపం అనుకుని వాడు మాట్లాడి కూరుకున్నాడు. ఈ ప్రకాష్ అనేవాడు 10 లక్షలు తీసుకున్నాడు, కానీ అవతల మనిషి పోవడంతో మనం కూడా చూస్తుంటే ఎవడైనా పోతే మహాబాగా అయింది, మనకు ఆ డబ్బులు కూడా మనమే అనుకుంటాం కదా, చాలా పాపమైన డబ్బు, పాపిష్టమైన డబ్బు. తర్వాత అప్పటి నుంచి వాడు వెంటనే ఎప్పుడైతే ఈ కబీర్లాల్ అనే కోటువాడు వచ్చి 300 రూపాయలు ఇచ్చాడో వాడు గిల్టీ కాన్షియస్ మొదలైంది. ఎందుకంటే ఆ రోజు నా మిత్రుడు ఆ ఊరు వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి వచ్చారు, 10 లక్షలు వెంటనే ఇదిగోరా నా దగ్గర ఉన్నాయి ఇమీడియట్ అని చెప్పి ఇచ్చేసాడు, నాకు చేతికి ఇచ్చేసాడు. ఆ 10 లక్షలు ఇవ్వలేదు. ఇప్పుడు వాడి భార్య పిల్లలు ఎంత ఇలా ఇబ్బంది పడుతున్నారో ఏమిటో పాపం తెలియదని చెప్పి వాడి మనసు ఒప్పుకోలేదు అవడానికి. ఎందుకంటే ఒక మాట కదిపేస్తూ ఉంటుంది, ఒక ఆలోచన మనిషిని కుదురుగా ఉండనివ్వదు. ఇది చాలా పాప, వాళ్ళు పాప భీతి, పాప చింతన. ఎందుకంటే వాడి సాటి వ్యాపారి చెప్పాడు కదా కబీర్లాలు, రే ఈరోజు 300 రూపాయలు అంటే రేపొద్దున తరతరాలకి మనకు బాధలు వస్తాయి, మన పిల్ల పాపలు బాధపడకుండా ఉండాలంటే మనం ఒక్క రూపాయి కూడా అన్యాయంగా చేయకూడదు అంటే మనిషిగా పుట్టినందుకు మనం కనీస ధర్మాలు పాటించాలని చెప్పాడు కదా. వెంటనే వీడు ఏం చేశాడంటే ప్రకాష్ జైన్ టకటకా బ్యాంక్ వెళ్ళాడు. అప్పటికే వాడు కోటీశ్వరుడు అయిపోయాడు. ఓ 10 లక్షలు డ్రా చేశాడు. ఆ వాడి ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో ఆడు ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఓ పెద్ద ఆవిడ ఉంది. ఏంటంటే, నేను ఇలాగమ్మా నమస్కారం అమ్మా, మీ ఆయన ఫ్రెండ్ని చాలా క్లోజ్ ఫ్రెండ్, ఇదిగో మీ ఆయన నాకు పోయే ముందు నెల 10 లక్షల రూపాయలు ఇచ్చాడు, నేను తిరిగి ఇద్దాం అనుకుంటా, నాకు ఏదో బొంకాలి కదా, నాకు డబ్బు అమరలేదు, సరే ఇప్పుడు అమరింది, అందుకే మీ చేతికి ఇచ్చేసి వెళ్దాము, మీకు అవసరంకి వస్తుందని చెప్పి ఇచ్చాను, ఇదిగో 10 లక్షలు అమ్మా అని చెప్పి ఆ పెద్ద ఆవిడ దగ్గర అలా పెట్టేశాడు. ఆవిడకి ఏం అర్థం కాలేదు, ఈ ఆవిడకి తెలియదు కూడా, భర్త చెప్పలేదు కూడా. ఇంతకీ ఆవిడెవరో మీకు ఈ పాటికి అర్థమవుతుంటుంది. ఆ 10 లక్షలు వచ్చింది ఎవరికంటే ఆ ప్రభావతమ్మ నీతికి, నిజాయితీకి, ధర్మానికి ప్రతీకగా నిలిచిందే ఈ కథలో మెయిన్ పాత్రధారి. ఆవిడకి 10 లక్షలు పెట్టి ప్రకాష్ నువ్వు నమస్కారం పెట్టి కాసిన పళ్ళు అవి గిఫ్ట్గా ఇచ్చి, పిల్ల పాపలు బాగా ఉన్నారమ్మా, ఏదైనా అవసరం ఉంటే నన్ను కలవండి, ఇది మీకు ధర్మంగా ఇవ్వాల్సిన సొమ్మే, నేను నా ఫ్రెండు నాకు ఇచ్చాడు, ఆ టైంకి నాకు అవసరానికి ఇచ్చాడు, ఆయన చనిపోయాడు తర్వాత నేను ఇటు రాలేకపోయాను అని చెప్పాడు. చూసారా, ఆ చనిపోయింది సూరజ్ అనమాట, ప్రభావతి భర్త. ఈ ప్రకాష్ జైన్కి అప్పుడు 10 ఏళ్ల క్రితం ఆ 10 లక్షలు ఇస్తే వీడిలో ఈ మార్పు వచ్చి ఈ పాపాలు ట్రాన్స్ఫర్ చేయకూడదు, ఆస్తులు ఇచ్చిన పోయినా మన ఇది పాపం అవుతుంది, ఇది అతని దగ్గర నేను రుణంగా తీసుకుని ఈ రుణాన్ని నేను తీర్చకపోతే నా తర్వాత తరాలు తీర్చే పాపకర్మలు వాళ్ళు చుట్టుకుంటాయని ఒక భావంతో ఇందాక చెప్పాను కదా, దేవుడు పరీక్షిస్తాడు, దేవుడు చూస్తూనే ఉంటాడు అనే భావంతో మన భారతదేశంలో ప్రతి ఒక్కరు దేవుడిని నమ్ముతాం. ఎవ్వరూ ఎక్కడ లేరు, ఎవరు చూడలేదు, మనంతా హీరోలు అనుకున్నా కూడా ప్రతిదీ ఆయన చూస్తాడు. మనం చేసే ప్రతి తప్పు దేవుడు ఆయన ఖాతాలో రాసుకుంటాడు. లేకపోతే ఏముంది, ఇవాళ మనం డబ్బు కట్టలేదంటే మన పిల్లల్ని పట్టుకుంటారు, మన పిల్లలు కట్టకపోతే ఆ తర్వాత మనల్ని పట్టుకుంటారు. కాబట్టి ఈ పాపం ఆ రకంగా ఆస్తులు ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయో అప్పులు అలా ట్రాన్స్ఫర్ అవుతాయి, అలాగే తప్పులు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి. తప్పుల ద్వారా దాని యొక్క ప్రభావం కూడా అలా ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ ప్రభావతి ఆ ప్రభావతి అనుకుంటుంది అనమాట, చూసారా నేను మంచిగా జరిగింది నాకు, నా పిల్లలతో వాళ్ళకి చదువు కూడా చెప్పించకుండా చాలా అప్పుల్లో ఉండి చాలా బాగా బతికి ఇప్పుడు ఈ రకంగా బతుకున్నాను, కాబట్టి భగవంతుడు ఈ రకంగా నాకు సాయం చేశాడు, మా ఆయన అప్పుడు ఇచ్చాడనే విషయం కూడా నాకు తెలియదు అంటే 10 రూపాయలు నిజాయితీగా వెనక్కి ఆ రోజు కబీర్లాల్ కొట్లో 10 రూపాయలు 2 20 కాగితాలు వచ్చేసాయని దానికి ఆవిడ ఎలా అయితే మనసు ఒప్పుకోలేదో ఆ 10 రూపాయలు అక్కడికి ఇస్తే అంతకుముందు ఆవిడకి రావాల్సిన 10 లక్షల రూపాయలు ఆవిడ ఇంటికి వచ్చింది. ఈ కథలో ఇది యథార్థంగా జరిగిన కథ. గుజరాత్లో ఒక మారుమూల పల్లెటూరులో దీనికి అప్పుడు ఈ న్యూస్ ఐటమ్స్ కూడా వచ్చాయి. ఈ కథ ద్వారా చూస్తే ఇక్కడ అప్పుడు ఆవిడ అనుకుంటుందట, ప్రభావతి అమ్మవారు ఆ అమ్మ అనుకుంటుందట, దేవుడికి ఎవ్వరికి అన్యాయం చేయడు, న్యాయం చేస్తాడు, కాస్త ఆలస్యం అయితే అవుతుంది తప్పితే న్యాయమే చేస్తాడు. ప్రతిదీ ఆయన లెక్కల్లో, మన లెక్కల్లో చాలా తప్పులు చేయొచ్చు కానీ ఆయన లెక్కల్లో ఎక్కడా తప్పు ఉండదు, ఎవరికి అన్యాయం జరగదు. ఇది ఒకవేళ మా ఆయన చెప్పాడు ఆ మాట నిజమే, ఒకవేళ మనం తప్పు చేస్తే, తప్పుడుగా మనం ఎవరి దగ్గర నుంచి ఏదైనా పొందితే పొరపాటున మనం వెనక్కి ఇచ్చేయాలి తప్పితే మన స్వలాభానికి ఆలోచి కక్కుర్తి పడి తీసుకోకూడదు అని ఆవిడ అనుకుంటుంది. పిల్లలు కూడా మీ నాన్న ఇలా చెప్పేవాడురా, చూసావు కదా ఇది జరిగింది, భగవంతుడు మనకు స్వయంగా అన్నీ చూపిస్తూ ఉంటాడు, మనం తెలుసుకోవాలని చెప్పాడు. ఇక్కడ చూసారా, ఈ 10 రూపాయలు ప్రభావతి అన్న ఆవిడ ఆ వ్యాపారి తిరిగి ఇచ్చేయడం, అతను 300 రూపాయలు కబీర్లాల్ అనే అతను ప్రకాష్ జైన్కి ఇచ్చేయడం, ప్రకాష్ జైన్లో మార్పు వచ్చి అంత ముందు తన ఫ్రెండ్ సూరజ్ దగ్గర తీసుకున్న 10 లక్షలు, 10 ఏళ్ల క్రితం తీసుకున్న 10 లక్షలు తీసుకొచ్చి మళ్ళీ ప్రభావతి కూడా. జీవితం ఒక సైకిల్ అన్నమాట, ఏదైనా తిరుగుతూ అట్టే ఉంటుంది. జన్మ జన్మ నుంచి కూడా రుణానుబంధాలు బట్టే మనుషుల యొక్క సంబంధాలు ఏర్పడతాయి. ఒక కుటుంబంలో పుడతాం, ఆ కుటుంబంలో మనం ఎందుకు పుట్టాలి? ఒక ఊర్లో చదువుకుంటాం, ఆ ఊర్లోనే మనం ఎందుకు ఉండాలి? ఒక స్కూల్లో చదువుకుంటాం, ఆ ఫ్రెండ్స్తోనే మనకి ఎందుకు ఉండాలి? అంటే ఇవన్నీ కూడా రుణానుబంధాలు. ఏది ఏమైనా ఎవరిది కూడా ఒక్క రూపాయి మనం ఆశించకూడదు అన్యాయంగా. మనకు వచ్చేది మనకి భగవంతుడు ఇచ్చేది మనకి ఇస్తాడు, మనకు వచ్చేది మనకు వస్తుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా. మరో మంచిగాతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కాబట్టి ఎవరి రుణం ఉంచుకోకూడదు. రుణం మాట ఎలా ఉన్నా ఎవరి దగ్గర అకారణంగా మనకు ఒక రూపాయి ఇస్తే దాన్ని తీసుకెళ్ళి వెనక్కి ఇచ్చేయడం అనేది దాని తాలూకా దాని విషయం మన ఒక్కరితో పోదు, మన తర్వాత తరాలు కూడా వస్తుందని చెప్పి ఇది లోక వచనం. కానీ మన ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులు బట్టి అలా ఉండకుండా ఆ ఇచ్చాడు ఆడిదే పొరపాటు కదా అని చెప్పేసి మనం వాడేస్తాం. ఇప్పుడు కూడా మీరు చూస్తే మీరు ఎవరికైనా ఎవరైనా పొరపాటు మీకు ఇచ్చారు ఉండొచ్చు, ఒక అరటిపళ్ళు వాడు 10 రూపాయలు ఎక్కువ వేయచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదో చేయొచ్చు. ఈ చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద వాళ్ళ దాకా అవన్నీ మీరు గుర్తుంటే కనుక మీరు వెనక్కి ఇచ్చేయడం ఎంతైనా ఉత్తమం. దీని తాలూకా కన్సీక్వెన్సెస్ తర్వాత తరాలకు మనకి పంచొద్దు, వెళ్ళొద్దు. ఈ పాపాన్ని మనం చేసే అది ఒక పెద్ద పాపమే. దేవుడు మనల్ని ఇలాంటి వాటిలోనే మన చపలత్వాన్ని, మన లోభత్వాన్ని పరీక్షిస్తాడు. దేవుడు చూస్తూనే ఉన్నాడనే ఆ విషయంతో, ఆ భావంతోనే మన జీవనాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. లేదంటే పర్యవసానాలు ఎలా ఉంటాయి, మనం ఉండకపోవచ్చు, కానీ పర్యవసానం మన కుటుంబ సభ్యులు రాను తరాలు అందరూ అనిపిస్తారని చెప్పి ఈ కథా సారాంశం. ఈ ప్రభావతి మన పాత్ర మనకి ఇది జరిగింది నిజంగా. దాని యొక్క ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు ఇవ్వలేకపోవచ్చు, కానీ యథార్థంగా జరిగిన సంఘటనల నుంచి మనకి ఇటువంటి మోరల్ స్టోరీస్, ఎథికల్ స్టోరీస్ మీకు వస్తాయి. కాబట్టి విన్నారు కదా, ఒక హంస కథల్ని మీరు ఇలాగా ఆదరించాలి, 10 మందికి చేరవేయాలని కోరుతూ సెలవు.